బ్లౌజ్ కటింగ్ అయితే నేను చెప్పే పద్ధతిలో కట్ చేశారంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట. కింద ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే కూడా గీసేసుకొని ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా తీసేసుకున్నారంటే నీట్గా అయిపోతుంది అనమాట. ఇప్పుడు కింద ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం, నాకు ఇక్కడ రోడ్డు పక్కనేనండి, అందువల్ల సౌండ్స్ అయితే ఎక్కువ వస్తుంటాయి. సర్దుకోండి. ఇదిగోండి ఇలాగా దీన్ని బట్టి చెస్ట్ లూజ్ ఇక్కడ ఇలా తీసుకుంటాను అనమాట. చెస్ట్ లూజ్ అయితే ఈ విధంగా. ఇప్పుడు బ్లౌజ్ యొక్క పొడవు బ్యాక్ టక్స్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గర వరకు మనం బ్లౌజ్ పొడవు అయితే తీసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది సరేనా? ఇలాగా ఈ విధంగా అయితే గీసుకోవాలి. తర్వాత నెక్ వచ్చేటప్పటికి 2.5 నెక్, ఇక్కడ నుంచి షోల్డర్ ఎంత అయితే ఉందో అంత పెట్టేసుకోండి. చంకడౌన్ మటుకు 5.5 అయితే తీసుకోండి, సరిపోతుంది. 5.5. చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, 5.5 సరిపోతుందా లేదా అనేసి. కరెక్ట్గా సరిపోతుందని ఇక్కడి నుంచి 1.5 తీసేసుకొని ఈ విధంగా చంక రౌండ్ అయితే ఇచ్చేసుకోవాలి. తర్వాత బ్యాక్ నెక్ కనిపిస్తుంది కదా మీకు. ఇప్పుడు వెనక వీపుని ఈ విధంగా పెట్టేసేసుకొని ఇలా మధ్యలోకి అయితే తీసుకోవాలి. తీసుకొని ఇక్కడి నుంచి ఇక్కడికి ఇక్కడికి ఇట్లా ఒక హాఫ్ ఇంచ్ పైకి. ఇప్పుడు నెక్ అయితే గీసేసుకోండి. నెక్ రౌండ్ అయితే కట్ చేసేస్తున్నాము ఈ విధంగా. ఈ విధంగా చంక రౌండ్ అయితే తీసేసుకోవాలి. ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, ఈ విధంగా చంక రౌండ్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బట్టి మనం ఫ్రంట్ పార్ట్ అనేది